Welcome to M G nine News. Tamil Nadu Bharatiya Janata Party B J P నాయకుడు కె అన్నామలై శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని సందర్శించి హెచ్హెచ్ శ్రీ స్వామీజీ నుండి ఆశీస్సులు అందుకున్నారు. మంత్రాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠంలో భారతీయ జనతా పార్టీ తమిళనాడు అధ్యక్షుడు కె అన్నామలై ఈరోజు ముందుగా మంచాలమ్మ దర్శించిన తర్వాత మూల రాముణ్ణి దర్శించుకున్నారు. తన పర్యటనలో అతను శ్రీ రాఘవేంద్ర స్వామి మరియు ఇతర పవిత్ర బృందావనాలను దర్శనం చేసుకున్నాడు. దర్శన అనంతరం హెచ్హెచ్ శ్రీ స్వామీజీ కె అన్నామలైకి అనుగ్రహ ఫల మంత్రతో శేషవస్త్రం, జ్ఞాపికను అందజేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మఠం మేనేజర్ శ్రీనివాసులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
బ్యాక్ కూడా వెళ్ళిపోవడం.